Hi hello welcome to twenty four by seven news T V. This is Swapna. Rebel star Prabhas హీరోగా nag ashwin తీసిన కల్కి సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సెన్సేషన్ క్రియేట్ చేసింది. అద్భుతమైన కలెక్షన్స్ తో దూసుకుపోతోంది. ఈ సినిమా బాహుబలి, త్రిబుల్ ఆర్ సినిమాలతో ఈక్వల్ గా ఈ సినిమాకి కలెక్షన్స్ వస్తున్నాయని ట్రేడ్ పండితులు లెక్కలు కడుతున్నారు. మొదటి నాలుగు రోజుల్లోనే ఈ సినిమా ఐదు వందల యాభై ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ను రాబట్టి హిస్టరీని క్రియేట్ చేసింది. ఈ నేపథ్యంలో అత్యధిక వసూళ్లు సాధించిన తొలి చిత్రంగా నిలిచి చాలా రికార్డ్స్ ను బ్రేక్ చేసింది ఈ సినిమా. కల్కి క్రియేట్ చేసిన రికార్డ్స్ ని మనం ఒక్కసారిగా చూసినట్లయితే ఒక వీకెండ్ లో అత్యధిక వసూలు రాబట్టిన తొలి చిత్రంగా Kalki two eight nine eight A D చిత్రం నిలిచింది. ఇప్పటి వరకు షారుఖ్ ఖాన్ జవాన్ ఐదు వందల ఇరవై పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల పేరిట ఉన్న రికార్డ్ బద్దలైంది. మలేషియాలో సలార్ పేరిట ఉన్న అత్యధిక వసూళ్ల రికార్డును కూడా కల్కి తమిళ్ వర్షన్ అధిగమించింది. మూడు రోజుల్లో రెండు పాయింట్ రెండు కోట్లు వసూలు చేసినట్లు Malaysia ticket rate analyst social మీడియాలో పోస్ట్ చేసింది. సలార్ ఫుల్ టైంలో ఈ మార్కును అందుకోవడం గమనార్హం. జర్మనీలోనూ కల్కి హవా కొనసాగుతోంది. రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక వసూలు రాబట్టిన ఇండియన్ సినిమాగా నిలిచింది. మొదటి వీకెండ్లో రెండు పాయింట్ రెండు ఐదు కోట్లు వసూలు చేసి triple R, Salaar, Brahmastra, K G F two రికార్డులను దాటేసింది. ఇక నార్త్ అమెరికాలో మొదటి వీకెండ్లోనే పదకొండు మిలియన్ డాలర్లను రాబట్టిన తొలి భారతీయ చిత్రంగా నిలిచింది. వరల్డ్ బాక్స్ ఆఫీస్ ను కూడా కల్కి షేక్ చేస్తోంది. Inside Out two, A Quiet Place Day one చిత్రాలకు ధీటుగా వసూళ్లు రాబడుతూ మూడో స్థానంలో నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా Inside Out two one billion డాలర్లు వసూలు చేయగా A Quiet Place Day one తొంభై ఎనిమిది పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు, Kalki two eight nine eight A D అరవై ఆరు మిలియన్ డాలర్లు రాబట్టినట్లు కామ్ స్కోర్ తెలిపింది. ఇక ఇండియాలో ఈ ఏడాది అత్యధిక వసూళ్లు రాబట్టిన తొలి చిత్రంగా కల్కి నిలిచింది. తేజ సజ్జా హనుమాన్ మూడు వందల యాభై కోట్లు ఫుల్ టైం రన్ రికార్డును బద్దలు కొట్టింది. ఈ ఏడాది తొలి రోజు అత్యధిక వసూళ్లు రాబట్టిన చిత్రంగాను కల్కి నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా తొలి రోజు నూట తొంభై ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. కెనడాలో అత్యధిక వసూలు రాబట్టిన తొలి తెలుగు చిత్రంగా నిలిచింది. సినీ విశ్లేషకుడు రమేష్ బాలా ట్వీట్ చేశారు. కెనడాలో ఇప్పటి వరకు ఏ తెలుగు సినిమాకి రాని కలెక్షన్స్ వస్తున్నాయని టాక్. ప్రపంచవ్యాప్తంగా తొలి రోజు అత్యధిక వసూలు సాధించిన టాప్ త్రీ చిత్రాల జాబితాలో కల్కి నిలిచింది. దీనికన్నా ముందు త్రిబుల్ ఆర్ రెండు వందల ఇరవై మూడు కోట్లు, బాహుబలి టూ రెండు వందల పదిహేడు కోట్లు రాబట్టాయి. రాజమౌళి కాకుండా వేరే దర్శకుడు తీసిన తెలుగు సినిమాకి ఐదు వందల కోట్లు పైగా కలెక్షన్స్ రావడం ఇదే మొదటిసారి. Shankar Robo two full run time collections రికార్డ్ని break చేసింది కల్కి సినిమా. కేవలం ఫస్ట్ వీక్ మాత్రమే ఈ రేంజ్ లో రికార్డ్స్ బ్రేక్ అయితే ఫుల్ రన్ టైం అయిన తర్వాత మరిన్ని రికార్డ్స్ ఈ సినిమా బ్రేక్ చేస్తుందని విశ్లేషకులు చెప్తున్నారు. అంతేకాదు వచ్చే వీకెండ్ కూడా ఇదే ఊపులో కల్కి సినిమా ఉండబోతుందని అంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు. అది మ్యాటర్.